Hello all, welcome back to Devi's triple R. ఈరోజు మనం చూడబోయే వీడియో ఆవకాయ పచ్చడి చేసే ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మామిడికాయని శుభ్రంగా కడుక్కుని తుడుచుకుని పెట్టుకుని చెమ్మ లేకుండా చూసుకోవాలి. దాన్ని పొడవుగా కట్ చేసుకుని అలా పొడవుగా నాలుగు ముక్కలుగా చేసుకున్నప్పుడు లోపల పొర తీసిస్తే చాలా ఈజీగా వస్తుంది.
ఎర్రకాయ ఎర్రకాయ
దాని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
పట్టకుండా కాయ కోసినాడు.
ఆ కట్ చేసుకున్న ముక్కల్ని అసలు చెమ్మ లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి.
పళ్ళతో పరపర
మామిడికాయ ఇలా పొడవుగా కట్ చేసినట్టయితే వేస్టేజ్ ఎక్కువ పోకుండా ముక్కల్లో రద్దు పోకుండా కొంచెం నీట్గా కట్ అవుతాయి. అదే అడ్డంగా కట్ చేసినట్టయితే కొంచెం వేస్టేజ్ ముక్కలు వస్తాయి. మామిడికాయకి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టాం. వెల్లుల్లి, మెంతులు, ఆవపిండి, కారం, వేరుశనగ నూనె. సాల్ట్ ఇక్కడ పెట్టలేదు, నేను ఆల్రెడీ ముందుగా కలిపేసి ఉంచేసుకున్నాను, అందుకని ఎందుకు చూపించలేదు. సాల్ట్ డిస్ప్లేలో పెట్టడం మర్చిపోయాను,
నిండేశాడు.
అందువల్ల మీకు కనిపించట్లేదు. నేను ఆల్రెడీ దీనికి సరిపడినంత పిండి వేరుగా సపరేట్గా కలిపేసి పెట్టాను, ఇప్పుడు చూపిస్తాను. ఒక కొంచుడు ముక్కలకి సరిపడా కొలతలు ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది నేను కలిపేసి పెట్టుకున్న కారం, ఆవపిండి, సాల్ట్ మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఒక కొంచుడు ముక్కలు వేసినట్లయితే దానికి సగం అన్నీ కలిపిన పౌడర్ వేసుకోవాలి. కొంచుడు అంటే ఎనిమిది తవ్వలు కదండి, అందులో నాలుగు తవ్వలు ఆవపిండి, కారం, ఉప్పు కలిపిన పౌడర్ వేసుకోవాలన్నమాట. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ముక్కలు గిన్నెలో వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి.
ఆవకాయ తంతు జరగదుటే నందనునే పిట్టలల్ల కొట్టినాడు.
ఎందుకంటే ఇలా కలిపితే దానిపైన మనం వేసిన ఉప్పు కారం అవి ఉన్నాయి కదా, అవి ముక్కలన్నిటికీ ఈవెన్గా పడతాయని చెప్పి కొంచెం ఆయిల్ వేసి కలపడం చేస్తారు.
చెప్పలిసి నిండినాడు
ఇలా కలిపినట్టయితే బాగా పట్టుకుంటుంది అన్నమాట. ఉప్పు కారం ప్రతి ముక్కకి వదిలేకుండా బాగా పట్టుకుంటుంది.
సంటి నిండా
ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఆవపిండి, కారం, ఉప్పు ఇందులో యాడ్ చేసుకోవాలి.
సంపాదించాడు.
అన్ని ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇందులోని సరిపడినంత మెంతులు, వెల్లుల్లి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి విషయంలో ఒక చిన్న టిప్ అండి. వెల్లుల్లి రేకలు పొట్టు తీయడానికి కొంచెం ఆయిల్ రాసి ఒక గంట అలాగా ఎండలో పెట్టి తర్వాత తీసినట్టయితే వెల్లుల్లి పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది.
పెట్టాడు.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ అన్నీ మిక్స్ చేసుకోవాలి.
పట్టకుండా కాయ కోసినాడు.
ఇప్పుడు మనం ఎందులో స్టోర్ చేసుకుంటామో ఆ డబ్బా తీసుకుని దాంట్లో అడుగున కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ కలిపిన అంతా పచ్చడిని దాంట్లోకి తీసేసుకోవాలి. పచ్చడి మొత్తం డబ్బాలోకి తీసిన తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, సమానంగా సర్దుకోవాలి.
ఎరటమాపి ఒట్టు నిండేశాడు పంట. కొట్టుకాను కొట్టుకాను పైకి పొంగుతుంది తల్లి కంటకుండా
ఇప్పుడు మిగిలిన కొన్ని వెల్లుల్లి రెక్కలు, కొన్ని మెంతులు పైన యాడ్ చేస్తున్నాను. అందులోనే వేసి కలిపేసుకోవచ్చు. ఇలా పైన పర్టికులర్గా వేయాలని ఏం లేదు. కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు మనం ఫ్లేవర్స్ కావాలంటే అనుకున్న వాళ్ళు పైన కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగా కొంచెం ఆయిల్ ఈవెన్గా మొత్తం అన్ని వైపులా సర్దుకునేలాగా మళ్ళీ పైనుంచి ఆయిల్ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే ఆవకాయ పచ్చడి రెడీ. ఇదే పచ్చడి మూత క్లోజ్ చేసి పక్కన పెట్టేసి మళ్ళీ మూడో రోజు తీసి పెద్ద గిన్నెలో వేసుకొని మళ్ళీ ఆయిల్ వేసి కొంచెం కలుపుకొని మళ్ళీ మనం స్టోర్ చేసుకునే జాడీలో వేసేసుకొని ఫుల్గా కవర్ చేసుకోవాలి ఆయిల్తో. ముక్కలు కనిపించకుండా పైన ఫుల్గా ఆయిల్ వేసి నీట్గా కవర్ చేసుకుని ఉంచుకున్నట్లయితే వన్ ఇయర్ పాటు అస్సలు పాడవకుండా నిల్వ ఉంటుంది. మన ఆవకాయ రైస్ మూమెంట్ వచ్చేసిందండోయ్. ఆవకాయ పచ్చడి కలిపేసిన వెంటనే అందులో రైస్ వేసుకొని కలుపుకొని తినడం అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. చాలామంది మా సైడ్ అలా తింటారు. ఆ టేస్ట్ అలాంటిది మరి ఎవరికైనా తినాలనిపిస్తుంది. అందువల్ల ఎప్పుడు మేము పచ్చడి పెట్టినా లాస్ట్లో అదే గిన్నెలో పచ్చడి తీసిన తర్వాత రైస్ వేసుకొని తింటాం. నాకు మా కజిన్స్కి, పిల్లలకి అందరికీ ఆవకాయ పచ్చడి ముద్దలు అలా తినడం అంటే చాలా ఇష్టం. ఆ టైంకి ఎవరుంటే వాళ్ళు అందరూ కంపల్సరీగా తింటారు. మీకు కూడా ఇలాంటి తినే కలుపుకుని తినే అలవాటు ఉంటే కమెంట్లో చెప్పండి. Thanks for watching.